నమస్తే, welcome to Courage News. G S T కుంభకోణంలో ఫారెన్సిక్ ఆడిట్ నివేదిక సిద్ధం చేసింది. ఇందులో ఈ స్కామ్లో ఎవరెవరి పాత్ర ఎంత అనేది ఈ నివేదిక అయితే తేల్చనుంది. ఇక మాజీ CS సోమేష్ కుమార్ సహా నలుగురు అధికారుల ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. స్పెషల్ ఇనిషియేటివ్ వాట్సాప్ గ్రూప్లోని సందేశాలను కూడా రిట్రీవ్ చేస్తున్నారు. మొత్తం పదకొండు వందల కోట్ల మేర ఈ కుంభకోణం జరిగినట్లు నిర్ధారించారు. ముడి సరుకులు కొనకుండానే కొన్నట్లు దొంగ ఇన్వాయిస్లు, ఈ బైక్లు తయారు చేయకుండానే అమ్మినట్లు రికార్డులు, GST చెల్లించినట్లు చూపి దొంగ ఇన్వాయిస్లతో రీఫండ్ తీసుకున్నట్లు కూడా మనకైతే ఈ నివేదికలో తెలుస్తోంది. విచారణకు ఫోరెన్సిక్ నివేదిక ఉపకరిస్తుందన్న అభిప్రాయం అయితే వెల్లడవుతోంది. ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకునేందుకు అవకాశం కూడా ఉంది. ఇక ముఖ్యంగా ఏదైతే ఈ GST కుంభకోణాన్ని కనుక మనం ఒక్కసారి గమనించినట్లయితే, వస్తు సేవల పన్ను GST కుంభకోణంలోనైతే ఫోరెన్సిక్ ఆడిట్ పూర్తయినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు చెల్లించకపోవడం, దొంగ క్లెయిమ్లు చేసి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ప్రభుత్వం నుంచే డబ్బులు లాగేసిన కేసులో ఎవరెవరి పాత్ర ఏంటి, ఏమేం వ్యవహారాలు నడిచాయి అన్న దానిపై నివేదిక సిద్ధమైంది. గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉండడంతో పాటు వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖ కమిషనర్ బాధ్యతలను కూడా తన దగ్గరనే ఉంచుకున్నారు మాజీ CS సోమేష్ కుమార్. ఇక ఆయనతో పాటు మరో ఇద్దరు అధికారులు, ఒక సాంకేతిక నిపుణుడిపైన కూడా ఈ కుంభకోణంలో గతంలోనే కేసు పెట్టారు. ఈ నలుగురు కలిసి అప్పట్లో స్పెషల్ ఇనిషియేటివ్ పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రూప్లో అప్పటి వాణిజ్య పన్నుల శాఖ అదనపు commissioner Kashi Visweswararao, deputy commissioner Sivaram Prasad, I I T Hyderabad assistant professor Shobhan Babu ఉన్నారు. గ్రూప్లో సోమేష్ కుమార్ ఇచ్చే ఆదేశాలను మిగిలిన ముగ్గురు పాటించేవారు. GST పన్నులకు సంబంధించిన సాఫ్ట్వేర్ తయారీలో సహకరించిన ప్లియాంటో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఈ కుంభకోణంలో పాలు పంచుకుంది. అయితే ఈ కేసుకు సంబంధించి మాజీ CS సోమేష్ కుమార్ వాడిన ఫోన్తో పాటు మిగిలిన ముగ్గురి ఫోన్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే అప్పటికే ఆ ఫోన్లలో పాత వాట్సాప్ సందేశాలన్నింటినీ తీసేశారు. వాట్సాప్ గ్రూపును కూడా తీసేశారు. అయితే ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా స్పెషల్ ఇనిషియేటివ్స్ వాట్సాప్ గ్రూపులోని సోమేష్ కుమార్కు మిగిలిన వారికి మధ్య జరిగిన పరస్పర సందేశాలన్నింటినీ రిట్రీవ్ చేసినట్లు తెలిసింది. ఇప్పుడు ఈ నివేదికను ప్రభుత్వానికి, న్యాయస్థానానికి కూడా సమర్పించే అవకాశాలు కూడా ఉన్నాయి. GST కుంభకోణంలో సుమారు పదకొండు వందల కోట్ల అక్రమాలు జరిగాయని నిర్ధారణకు వచ్చినట్లు తెలిసింది. మూడు వేల కోట్ల మేర పన్నుల ఎగవేతకు సంబంధించి వివిధ సంస్థలకు నోటీసులు ఇచ్చి విచారించగా చివరకు ఈ మేరకు తేలినట్లు సమాచారం. ఈ విషయంపై తదుపరి చర్యలు తీసుకునేందుకు ఫోరెన్సిక్ ఆడిట్ నివేదికలో వెలుగు చూసిన సందేశాలు బలంగా ఉపకరిస్తాయని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ కుంభకోణంలో రెండు రకాల అక్రమాలు ఉన్నాయి. ఒకటి, ఎలాంటి వస్తువులు విక్రయించకపోయినా విక్రయించినట్లు కొందరు డీలర్లు దొంగ ట్యాక్స్ ఇన్వాయిస్లు సృష్టించారు. వారి నుంచి వస్తువులను ఉత్పత్తి చేసేందుకు ముడి సరుకులు కొనుగోలు చేసినట్టు నకిలీ ఇన్వాయిస్లు సృష్టించారు. ఆ ముడి సరుకులపై పన్నులు చెల్లించినట్లు చూపించి input tax credit I T C claim చేసి GST council నుంచి రీఫండ్ రూపంలో సొమ్ములు లాగేశారు. అయితే వారు నిజంగా ముడి సరుకులు కొన్నారా లేదా అన్నది తేల్చాల్సింది వాణిజ్య పన్నుల శాఖ లేని సాఫ్ట్వేర్. కానీ దానిలో సుమారు డెబ్బై ఆరు సంస్థలకు సంబంధించిన సమాచారాన్ని చేర్చకుండా ఈ కుంభకోణానికి సహకరించారు. మరో కేసులో ఎలక్ట్రానిక్ బైకులు తయారు చేయకపోయినా తయారు చేసినట్లు వ్యవహారం నడిపించారు. ఒక ఈ బైక్ను అమ్మితే ఐదు శాతం జీఎస్టీ చెల్లించాలి. అది ప్రభుత్వానికి చెల్లించారు. కానీ ఆ బైక్ల తయారీకి ఉపయోగించే స్పేర్ పార్ట్లు, పరికరాలపై పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఇక బైక్లను తయారు చేయకపోయినా తయారు చేసినట్లు చూపించి ఆ మేరకు ఐదు శాతం జీఎస్టీ కట్టేసి స్పేర్ పార్ట్లు, పరికరాల కొనుగోలుపై ఉన్న పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లించినట్లు చూపించారు. అంటే ఒక బైక్ అమ్మేటప్పుడు చెల్లించిన ఐదు శాతం జీఎస్టీ కంటే చాలా ఎక్కువగా ఆ బైకును తయారు చేసే క్రమంలో కొనుగోలు చేసే స్పేర్ పార్ట్లు, పరికరాలకు జీఎస్టీ చెల్లించినట్లు దొంగ రికార్డులు తయారు చేశారు. ఇలా అధికంగా చెల్లించినట్లు తయారు చేసిన దొంగ రికార్డులు, నకిలీ ఇన్వాయిస్ల ఆధారంగా అధికంగా చెల్లించిన జీఎస్టీ మొత్తాన్ని ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కింద క్లెయిమ్ చేసుకున్నారు. ఈ వ్యవహారాలపై సీసీఎస్ పోలీసులు తొలుత కేసు నమోదు చేసి ఆ తర్వాత సిఐడికి బదిలీ చేశారు. ఈ కేసు విచారణ కొనసాగుతోంది. మరోవైపు ప్రభుత్వం నియమించిన ఉన్నత స్థాయి పర్యవేక్షణ కమిటీ దీనిపై విచారణ చేపట్టింది. ఈ కమిటీకి టీకే శ్రీదేవి చైర్పర్సన్గా ఉండగా మరికొందరు అధికారులు సభ్యులుగా ఉన్నారు. ఇటీవల ఈ కమిటీ పన్ను ఎగవేసిన సంస్థలకు నోటీసులు జారీ చేసి వడ్డీతో సహా పన్ను కట్టాలని ఆదేశించింది. కొన్ని కంపెనీలు ఇప్పటికే వాటిని చెల్లించాయి కూడా. అయితే ఉద్దేశపూర్వకంగా చేసిన కుంభకోణం కావడంతో ముఖ్యంగా ఈ బైక్లు తయారు చేసినట్టు చూపించి జీఎస్టీ రీఫండ్ కాజేసిన కంపెనీతో పాటు మరో నాలుగు కంపెనీలపై గతంలోనే పోలీసులు కేసులు పెట్టి అరెస్టు కూడా చేశారు. పన్ను ఎగవేతదారుల నుంచి పన్నులు వసూలు చేయడం, కావాలని కుంభకోణం చేసిన వారిపై పోలీసు కేసులు ముందుకు వెళ్లేందుకు ఇప్పుడు చేసిన ఫోరెన్సిక్ ఆడిట్ ఉపకరిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఏది ఏమైనా మాజీ సీఎస్ సోమేష్ కుమార్కు అలాగే ఆయనకు సహకరించిన ముగ్గురు జీఎస్టీకి సంబంధించిన అధిక ఇద్దరు జీఎస్టీకి సంబంధించిన అధికారులతో పాటు ఒక ప్రొఫెసర్ని కూడా అరెస్ట్ చేసి విచారించేటువంటి అవకాశం ఉంది. ఇక దీంట్లో అధికారులు, ప్రభుత్వం ఏ రకంగా ముందుకు వెళ్తుందో మనమైతే వేచి చూడాల్సిన అవసరం ఉంది.